మీ ఖచ్చితంగా ఏ గలీలో కూడా సీసీ రోడ్డు లేకుండే విధంగా నేను ఫండ్స్ తీసుకొచ్చి త్వరలోనే ఒక 3-4 నెలలనే పనులు మొదలు పెడతానని చెప్తానా. సీసీ రోడ్లు కానీ, లైట్లు కానీ, మొన్న సెంటర్ లైటింగ్ కోసం కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి సెంటర్ లైటింగ్ కూడా శాంక్షన్ చేయించిన. అది చెప్పడం మర్చిపోయినా నేను. ఫ్లైఓవర్ కాంచెలు మన బండారు సార్ అమ్మ కూడా వచ్చిండు. మేమిద్దరం పోయి మన ఎన్హెచ్ పీడీ గారితో మాట్లాడి హైదరాబాద్ మాట్లాడి ఇచ్చేసిన, అది శాంక్షన్ అయిపోయింది. ఫ్లైఓవర్ నుంచి హనుమాన్ వరకు మనకు సెంటర్ లైటింగ్ అవుతుంది. ప్రతి గలీలా నాకు ఒకటే కోరిక, నాకు ఏ స్వార్థం లేదు, కౌన్సిలర్ అనేది నాకు చిన్న పోస్టే. కాకపోతే ఈ ఒక్క టర్మ్ నేను ఖచ్చితంగా దీన్ని ఒక సిటీ వాతావరణం తీసుకొచ్చి దీన్ని డెవలప్ చేయాలనే ఒక కోరిక ఉన్నది. ఖచ్చితంగా దాదాపు మన వార్డుకు ఒక 3-4 కోట్ల ఫండ్ తీసుకొస్తా. ప్రతి గలీలో కూడా సెంటర్ లైటింగ్ ఏ విధంగా వస్తుందో ప్రతి గలీలో కూడా ఒక 4 లైట్లు వేయించేసి ఏ వాళ్ళ చేయని అభివృద్ధి చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నా. దానికి మన ఎమ్మెల్యే గారి సహకారం ఉన్నది, మన గవర్నమెంట్ ఉన్నది. నేను సీనియర్ కాబట్టి ఏ మినిస్టర్ దగ్గర నాకు 20-30 లక్షల ఫండ్ కావాలంటే వాళ్ళు రాసిస్తారు. ఖచ్చితంగా నేను పట్టుకొచ్చి మీ అందరికి అభివృద్ధి చేస్తా అని చెప్తానా. ఇందిరమ్మ ఇల్లు కూడా మనం అన్ని వాళ్ళకన్నా ఎక్కువ వాడుకు నేను తెచ్చుకుంటా. రేషన్ కార్డు కూడా చాలా మంది నన్ను పెద్ద మనుషులు అడిగారు, అందరు కూడా రేషన్ కార్డులు వచ్చే విధంగా కష్టపడి ఒక్కరికి కూడా మిస్ కాకుండా రేషన్ కార్డు కానీ, అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ, ఈ అసలు ఈ 13వ వాడు అంటే ఒక హైదరాబాద్ సిటీకి చేసేదాకా నిద్రపోనని చెప్పేసి మీ అందరికీ నేను మాట ఇస్తూ పిలువంగానే ఇవాళ పాపం మన సలీం భాయ్ కాంటెక్స్లో ఉన్న సోదరులందరూ కూడా నాకు ఈ ఒక కార్యక్రమం పిలిచినందుకు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఇక మీరు కార్యక్రమం స్టార్ట్ చేయాలి.